హాయ్, హలో, నమస్తే. నేను సందాని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. చాలా చాలా బాగున్నాను అని అంటే ఈ రోజు కొంచెం నాకు హెల్త్ బాగుంది. ఈ మధ్య ఒక 1 వీక్ వరకు నాకు హెల్త్ బాగలేదండి. అందుకని నేను వీడియో కూడా పెట్టలేదు. చాలా నీరసంగా ఉన్నింది. నిన్న మాత్రం నిన్నటి నుంచి కొంచెం నాకు ఫ్రీ అయిందండి. అందుకని చెప్పేసి నేను మళ్ళా ఈరోజు నాకు వెదర్ కొంచెం చల్లగా అనిపించింది. అందుకని చెప్పేసి నేను పైకి వచ్చాను. ఉదయాన్నే వచ్చేసి తర్వాత ఇవి ప్రూనింగ్ చేసుకుంటున్నానండి. ఈ మల్లె మొక్కలు అవన్నీ. నేను సీజన్ పెద్దగా లేదండి, ఇప్పుడు సీజను అయిపోయింది, ఫ్లవర్స్ ఏం రావట్లేదు. సరే మనం ప్రూనింగ్ చేసేస్తే వింటర్ కూడా వస్తుంది కదా, అన్నిటికీ సరిపోద్ది అని చెప్పేసి నేను ఇప్పుడు లైట్గా ప్రూనింగ్ చేస్తున్నాను మొక్కలకి. అది మీకు చూపిద్దామనేసి నేను అక్కడక్కడ బీరకాయలు కూడా ఉన్నాయండి, అవి కూడా నేను హార్వెస్ట్ చేసుకుంటాను. వంగ మొక్కలండి, ఇప్పుడే పిందెలు వస్తున్నాయి వంగ మొక్కలకి. ఇవన్నీ ఇవి ముదిరిపోయిన ఆకులు ఇవన్నీ తీసి ఇంతకుముందు ఒకసారి తీసాను, కానీ మళ్ళీ ఆకులు అయితే ఎండిపోతూనే ఉంటాయి కదా, అందుకని చెప్పేసి మళ్ళీ ఇవన్నీ మల్లె మొక్కలు ఇవన్నీ ప్రూనింగ్ చేసుకుంటూ అలా ఈ చెట్టు కూడా బాగా అంతా ప్రూనింగ్ చేసేసానండి. ఇంకా ఇవన్నీ ఉన్నాయండి తీసేవి. ఈరోజు ఉదయాన్నే వచ్చింది కారణం ఏంటి అంటే నాకు వెదర్ కొంచెం చల్లగా ఉంది, అందులో మాకు పాలు రాలేదు, ఇంకా నేను టీ కూడా తాగలేదు. ఎందుకనంటే మా పాలు పోసేవాళ్ళు తిరుపతి వెళ్ళారంటండి. వాళ్ళు వచ్చేసరికి కొంచెం లేట్ ఉంది, వచ్చాక మేము తీస్తాము అని ఫోన్ చేసి చెప్పారు మాకు. అందుకని చెప్పేసి నేను ఇంకా లేట్ అవుద్ది కదా, సరే ఈ పనన్నా అయిపోద్ది నాకు పైకి వస్తే అని చెప్పేసి పైకి వచ్చాను. పైకి వచ్చి వెదర్ కూడా ఒక్క రవ్వ కొంచెం చల్లగా ఉంది, పెద్దగా ఏం లేదు, కొంచెం చల్లగా ఉంది. అందుకని చెప్పేసి నేను ఈ పని అయితే చేస్తున్నాను. ఆకులు అవన్నీ కట్ చేసుకుంటూ ఈ ముదిరిపోయిన ఆకులు ఈ ఎల్లోగా అయిపోతాయి కదండి, ఈ ఆకులు అవన్నీ తీసేసుకుంటూ ఉంటే మనము ఒకవేళ వర్షం పడింది అనుకోండి, మనకి ఇవి హోల్కి అడ్డం పడకుండా ఉంటాయి. పోయి అందులో ఏంటంటే చెట్టుకు కూడా మంచి బలం ఉంటుందండి. ఇవన్నీ తీస్తేను మంచిగా హెల్తీగా వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి నేను ఈ పని చేసుకుంటున్నాను. చేస్తూ చేస్తూ ఒకసారి మీకు చూపిద్దామనేసి నేను వీడియో తీస్తున్నానండి. అయితే మాకు మా పొట్ల మొక్క అయితే ఉందండి, ఇందులోనే ఉంది, అన్నీ కలిసిపోయి ఉన్నాయి. అయితే ఇంకా పొట్లకాయలు మాత్రం మాకు రాలేదు, ఎందుకనో మరి.
ఎందుకు కొన్ని అయితే అందుతాయి, కొన్ని అయితే అందవండి నాకు. అయితే రాలేదు మరి, ఇంకా కొంచెం లేట్ సీజన్ ఏమన్నా ఉందో ఏమో తెలీదు నాకు. మొత్తం మీద ఇంకా రాలేదు, బట్ వెయిట్ చేద్దాం. చెట్టు మాత్రం బాగా హెల్తీగానే ఉందండి. ఇది మంచి పెద్ద పెద్ద ఆకులు వచ్చేసి బాగానే ఉంది, కానీ ఎందుకో రాలేదు ఇంకా. ఇది చూద్దాం వస్తాయిగా అప్పుడైతే. మళ్ళీ ఇప్పుడు సొర పిందెలు వచ్చి ఎండిపోయి మళ్ళీ పడిపోతున్నాయి. ఇది కూడా నేతి బీరేనండి. ఇది కూడా నేతి బీర మొక్కను వస్తుంది, బాగా హెల్తీగా పోయింది పైకి, కానీ కాయలు ఎప్పుడు వస్తాయో చూద్దాం. ఇది కూడా యాపిల్ బీర్ కూడా మంచిగా ఫ్లవర్ వచ్చిందండి, నిండా ఫ్లవర్ వచ్చేసింది. ఈసారి మంచిగా నిలబడతాయని అనుకుంటున్నాను కాయలు. వింటర్ వస్తే మాత్రం మనం ఈ పనులన్నీ తప్పకుండా చేసుకోవాలండి. ప్రూనింగ్ చేసుకోవాలి, ఆకులు అవన్నీ ముదిరిపోయిన ఆకులు అన్నీ తీసేసుకొని మనం క్లీన్గా ఉంచుకుంటే మన గార్డెన్కి అప్పుడు మొక్కలు కూడా మంచిగా ఉంటాయండి. ఎందుకంటే వేరే వేరే పురుగు పుట్ర వచ్చి చేరకుండా మంచిగా ఉంటుంది. ఇలాంటి పిచ్చి మొక్కలు అన్నీ తీసేసుకొని మనం క్లీన్ చేసుకొని కట్ చేసుకుంటూ ఉండాలండి. భలే మంచి పెద్ద పెద్ద మొగ్గలండి ఇవి. ఈ రెండు చెట్లు అయితే మరీను మంచి మొగ్గలు, తక్కువ పూస్తాయండి, అయితే ఎక్కువగా పూయవు మాత్రం. చాలా మంచి మొగ్గలండి, ఎంత పెద్దగా పూస్తాయో అసలు, చాలా హెల్తీగా ఉంటాయి. అది లైట్గా ప్రూన్ చేసేయాలండి. ఇవన్నీ చేస్తున్నాను, చేస్తూ చేస్తూ ఒకసారి మీకు చూపిద్దాము అనేసి నేను వీడియో చేస్తున్నాను.
మీకు కూడా ఇంకా చల్లగా వెదర్ చల్లగా ఉంటే మీరు కూడా ఇలా ట్రై చేసి అన్ని మొక్కలు అన్నీ క్లీన్ చేసేసుకొని రెడీ చేసుకోండి. సీడ్స్ ఏమన్నా ఉంటే పెట్టేసుకోండి. ఇప్పుడు వింటర్ సీజనే కదా, ఇప్పుడు పెట్టుకుంటే మనకు వర్షాలు పడేటప్పటికి పడుతున్నాయి కొన్ని దగ్గరలో, మనకు మాత్రం పడలేదండి. మాకు మాత్రం లేవండి ఆంధ్రాలో వర్షాలు. అందుకని చెప్పేసి ఇంకా వస్తాయి కదా ఈ సంవత్సరం. ఏందో కొంచెం లేటుగానే వస్తున్నాయి వర్షాలు, అందులో ఎండలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అందుకని ఏ పని చేయాలన్నా కానీ మనకు వీలు పట్టడం లేదండి. నేనైతే ఇప్పుడు కొంచెం వెదర్ చల్లగా ఉంది చెప్పి నేను వచ్చేసాను పైకి. వచ్చి ఈ పని అయితే చేసుకుంటూ ఉన్నాను. మనం వింటర్ కోసం అన్నీ రెడీ చేసుకుంటే మనకి మంచిగా వస్తాయండి పూలు కానివ్వండి. వింటర్లో పూసే పూలు ఉంటాయి కదా, మల్లె మొగ్గలు రావులేండి, ఇంకా వింటర్లో కొంచెం తక్కువే వస్తాయి. మనం చేసేదాన్ని బట్టి పూస్తాయి, కానీ అంతగా పూయవండి. సమ్మర్లో పూసినంత ఇదిగా పూయవు. కానీ వేరే చెట్లన్నీ మనకి పూలు పూసేవి ఉంటాయి కదా, అవన్నీ పూస్తాయండి మంచిగా చేస్తే అన్నీ పూస్తాయండి. ఫ్రీగా అయిపోవాలండి వింటర్ కల్లా కానీ మొక్కలన్నీ, లేకపోతే బూజు తెగులు అలాంటివన్నీ వస్తూ ఉంటాయండి మనకి. లోపల ఇది చూడండి, ఈ చెట్టు లోపలంతా బాగా ఆకులు అవన్నీ ఎండుకొని పోయినట్లు అలా ఉంది కదా, పైన మాత్రం మళ్ళీ పచ్చగా ఉంది. అలా బూజు తెగులు అలా అన్నీ వచ్చేస్తాయండి. వచ్చి మొక్కే పాడైపోద్దండి లాస్ట్కి. బత్తాకాయలు రెడీ అయినట్టున్నాయి, నల్ల మచ్చ వచ్చేసింది. చూద్దాం హార్వెస్ట్ చేసి. ఇలాంటివన్నీ బాగా వింటర్లో పూస్తాయి కదండి పూలు మనకి, అందుకని చెప్పేసి మనం అంతా వింటర్ పనులన్నీ చేసుకోవాలండి. ఇంకా ఈ లైన్ మొత్తం ఉందండి నాకు ప్రూనింగ్ చేసేది. అయినా ఒకసారి మీకు చూపించేసేద్దామనేసి నేను నిన్నైతే కొన్ని సీడ్ పెట్టానండి నేను. మనం పాలకూర, చుక్కకూర, తర్వాత వచ్చేసి టమోటా నారు కూడా వేసానండి. విత్తనాలు వేసుకున్నాను.
తర్వాత ఇంకా ఉన్నాయండి విత్తనాలు వేసుకోవాలి. రోజు కొంచెం చేసుకుందాము, ఈరోజే కదా నేను లేచింది, అంటే బాగలేదు కదా నాకు హెల్త్, ఈరోజు కొంచెం ఫ్రీగా ఉందని వచ్చేసాను. ఇలా చూపిస్తానండి మీకు. నేను నిన్న సీడ్స్ వేసాను, 3 రకాల సీడ్స్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఇలా నేను ఇది ఈ అట్టలు పెట్టానండి. ఎందుకంటే పిల్లులు వస్తున్నాయండి నాకు బాగా. పిల్లులు వచ్చేసి లోడు లోడు పెట్టేస్తున్నాయండి లోపల. అందుకని చెప్పి నేను ఇవి వేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం చినుకులు పడుతున్నాయండి, అందుకోసం తీసేస్తున్నాను. ఇక్కడైతే పాలకూర వేసానండి ఇక్కడ మొత్తము. ఇక్కడైతే ధనియాలు వేసానండి, కనిపిస్తున్నాయిగా మీకు ఎర్ర ఎర్రగా ధనియాలు వేసుకున్నాను. ఇక్కడైతే చుక్కకూర వేసానండి. దీని మీద ఒక లేరు మట్టి కానీ ఒక లేరు కోకోపీట్ కానీ తెచ్చి వేస్తానండి. ఇప్పుడు వేసుకుంటే అవి వచ్చేస్తాయండి. కొంచెం చల్లగా ఉంది కాబట్టి అప్పుడప్పుడు చినుకులు పడాలండి. చినుకులు పడితేనే మొక్కలకి మంచిగా హెల్తీగా వస్తాయండి. మనం ఎన్ని వాటర్ పోసినా కానీ చినుకు పడిన దానితో సమానం కాదు మొక్కలకి. ఎప్పుడైనా కానీ చినుకు పడితేనే మనకు మొక్కలు హెల్తీగా వస్తాయండి ఎప్పుడైనా కానీ, అది గమనించండి. ఒక వారం 2-10 రోజులు కొంచెం అలా లేట్ అయిందనుకోండి, మీరు వీడియోస్ పెట్టలేదు అని నన్ను అడుగుతుంటారండి. కామెంట్ మాత్రం పెట్టరు కానీ ఫోన్ చేసినప్పుడు మాత్రం అడుగుతుంటారండి, వీడియోస్ పెట్టలేదు ఆంటీ అనేసి. నాకు ఈ మధ్య బాగలేదు కదా, అందుకని చెప్పేసి నేను వీడియో పెట్టలేదమ్మా అని చెప్తున్నాను. ఈరోజు మాత్రం వీడియో పెట్టాను, అందరూ చూసుకుంటారండి. చూడండి అక్కడ దొండకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా కోసుకోవాలి. కోసుకొని ఇవన్నీ చాలా పని ఉందండి, వర్క్ అయితే చాలానే ఉంది. దోసకాయ ఇక్కడ ఒక దోసకాయ ఉంది, ఇంకా పెద్దది కావాలండి. లో బీన్స్ ఫ్లవర్స్ వస్తున్నాయి. చింత చెట్టు పై కల్లా ఇలా పోయిందండి, అది ఏంది పుట్ల తీగ చింత చెట్టు పైకి పోయింది.
అదండి విషయము. నా గార్డెన్ విశేషాలు అవి. నేనైతే వింటర్ పనులన్నీ స్టార్ట్ చేసుకున్నాను. మీకు కూడా కొంచెం తీరిక దొరికితే మాత్రం ఇలా చేసేయండి. మొక్కలైతే మంచిగా వచ్చేస్తాయి. ఇంకా మనకి ఇబ్బందే ఉండదు. వింటర్లో మంచి కాపు అయితే వస్తుందండి మనకి. ఇట్లా క్లీన్ చేసేసుకొని మనం ఏదో ఒక మెనూర్ ఇచ్చుకోవాలండి. ఏదో ఒక మెనూర్ ఇచ్చుకుంటే అప్పుడు మన మొక్కలు బాగా హెల్తీగా వచ్చేస్తాయి, మనకి మంచి కాపు వస్తుంది, మా హ్యాపీగా ఉంటుందండి. అది విషయము. ఓకేనా అండి? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.